ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 15న షెడ్యూల్ కులాల వర్గీకరణపై కేబినెట్ తీర్మానం చేశారని, దీనిని స్వాగతిస్తున్నామని MRPS జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలియజేస్తూ MRPS జిల్లా అధ్యక్షుడు అంజూరి దీపక్ ఆధ్వర్యంలో డాబా గార్డెన్స్ విజయ్ ప్రెస్ క్లబ్లో media సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్నంగి నాగరాజు మాట్లాడుతూ మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష షెడ్యూల్ కులాల వర్గీకరణ నెరవేర్చే విషయంలో ఆగస్టు 1న జస్టిస్ చంద్రచూడ్ నాయకత్వంలో 7 సభ్యులతో రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణలో రాష్ట్ర ప్రభుత్వాలే వర్గీకరణ చేసుకోవచ్చని సంచలనాత్మక తీర్పునిచ్చినట్టు తెలిపారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో తిరిగి 59 ఉపకులాల్లో జనాభా ప్రాతిపదికన సంక్షిప్తంగా నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి రిపోర్టు అందించారని తెలిపారు. రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రిపోర్టుపై రాష్ట్ర ప్రభుత్వం నివేదికను అధ్యయనం చేయడానికి ఒక సబ్ కమిటీని నియమించారన్నారు. 5 మంత్రులతో కూడిన సబ్ కమిటీలో బాలవీరాంజనేయ స్వామి, వంగలపూడి అనిత, జనార్దన్ రెడ్డి, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ సభ్యులుగా ఉన్నారని తెలిపారు. సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్టుల ఆధారంగా ముఖ్యమంత్రి ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర కేబినెట్ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. తమ MRPS అధ్యక్షులు మందకృష్ణ మాదిగ 59 ఉపకులాలకు జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి 30 సంవత్సరాల నుండి పోరాటంని ఉద్యమంగా చేస్తున్నారని గుర్తు చేశారు.
ఎస్ఎస్సి మా సోదర వర్గమైనటువంటి మాల ఉపకులాల జనాభా ఈ రాష్ట్రంలో 43,65,386 మంది మాల. మరి దీనికి అనుగుణంగానే మా జనాభా శాతం ఎంత ఉందో మా జనాభా శాతానికి తగ్గట్టుగా 6.5 ఇవ్వడాన్ని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున మేము స్వాగతిస్తున్నాం. అలాగే మా సోదర కులస్తులు, మా మాల సోదర కులస్తులు ఎవరైతే ఉన్నారో వారు మాకన్నా కూడా 0.5% రావడం అనేది అది న్యాయబద్ధమైనటువంటి రిజర్వేషన్ శాతంగా పరిగణించి మేము దాన్ని కూడా స్వాగతిస్తున్నాం. అలాగే అత్యంత వెనుకబాటుతనంగా గుర్తించి మా రెడ్డి సోదరులు 1% లేకపోయినప్పటికీ వాళ్ళకి 1% కేటాయించడం అనేది దాన్ని కూడా మేము MRPS తరఫున మేము స్వాగతిస్తున్నాం. కాబట్టి మరి ముఖ్యంగా ఈ పత్రిక విలేకరుల సమావేశం నుండి MRPS జాతీయ కమిటీ పక్షాన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 21వ తారీఖున రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం పెట్టి మరలా వెంటనే ఆ తీర్మానానికి సంబంధించినటువంటి అంశాన్ని, అలాగే క్యాబినెట్ తీర్మానానికి సంబంధించినటువంటి అంశాన్ని, అలాగే సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టును, అలాగే రాజీవ్ రంజన్ మిశ్రా గారు ఇచ్చినటువంటి రిపోర్టును మరలా జాతీయ ఎస్సీ కమిషన్కు దీన్ని పంపించనున్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ నుంచి కూడా వీలైనంత త్వరగా తెప్పించుకొని ఇప్పటికే ఉద్యోగ రంగంలో మాలా మాదిగలతో పాటు ఈ సమాజంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాల బిడ్డలందరూ కూడా కష్టపడి చదువుకొని ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. అది మెగా డిఎస్సి కావచ్చు, అది పోలీస్ రిక్రూట్మెంట్ కావచ్చు, అది డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కావచ్చు, అది ఏ పోస్టులు అయినప్పుడు కూడా ప్రభుత్వ రంగంలో ఉద్యోగ భర్తీ కార్యక్రమాన్ని, వర్గీకరణ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేసి ఈ నెలలోపే వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేసి వెంటనే ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు విడుదల చేయాలని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మాదిగా నేను పద్మశ్రీ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రుద్రపోగు సురేష్ మాదిగ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి AndhraPradesh రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం కేంద్రంగా AndhraPradesh రాష్ట్రంలో షెడ్యూల్డ్ కులాల వర్గీకరణపై AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 17వ తారీఖున క్యాబినెట్ వర్గీకరణకు క్యాబినెట్ ఆమోదం తెలపడాన్ని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపు నుంచి, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారి తరపు నుంచి AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ముందుగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇచ్చిన మాటకు కట్టుబడి తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో వర్గీకరణ చేస్తామని ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఈరోజు వర్గీకరణ ప్రక్రియను పూర్తి చేయటం కోసం చివరి దశకు తీసుకొచ్చిన నేపథ్యంలో ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దళిత కులాలన్నిటిలో అత్యంత వెనకబాటుకు గురైనటువంటి కులాలందరికీ కూడా మహాత్మా పూలే గారి స్ఫూర్తితోటి, భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి, డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి స్ఫూర్తితోటి దళిత కులాలన్నిటికీ సామాజిక న్యాయం చేయడానికి ముందుకొచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి తరపు నుంచి, యావత్ మాదిగ జాతి తరపు నుంచి, అన్ని ఉపకులాల తరపు నుంచి మేము ధన్యవాదాలు, కృతజ్ఞతలు ముందుగా తెలియచేస్తూ ఈరోజు ప్రత్యేకంగా మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నాం. దాదాపుగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాదిగలకి ఇచ్చిన మాట ప్రకారం వర్గీకరణ ప్రక్రియ కోసం నియమించినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ఏకసభ్య కమిషన్ జస్టిస్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి నేతృత్వంలో 100 రోజుల పాటు నవంబర్ 15 నుంచి 100 రోజుల పాటు ప్రయాణించి ఉమ్మడి AndhraPradesh లో 13 జిల్లాలు తిరిగి దళితుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల నుంచి, దళితుల్లో ఉన్నటువంటి మేధావుల నుంచి, దళిత కులాల నుంచి ఎన్నో సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్ని అధిగమించి వర్గీకరణను ఎలా శాస్త్రీయబద్ధంగా చేయాలో సహేతుబద్ధంగా, శాస్త్రీయబద్ధంగా మెజారిటీ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా నివేదికను సమర్పించినందుకు ముందుగా మేము రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ మొత్తం ప్రక్రియలో దళిత కులాలందరికీ కూడా స్వాతంత్ర ఫలాలు, రాజ్యాంగ ఫలాలు అందించడం కోసం మార్గం సుగమం చేస్తూ మాదిగ జాతికి అదేవిధంగా దళిత కులాలకు అండగా నిలబడినటువంటి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారికి, శ్రీ కిషన్ జీ గారికి, హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంతో పోల్చుకుంటే ఏకసభ్య కమిషన్ నివేదికను అందచేయడంలో కానీ, లేదంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి మాలమాదిగలు వర్గీకరణ అంశంలో, ఈ సున్నితమైనటువంటి అంశంలో ఎటువంటి అపోహలకు, ఎటువంటి పొరపచ్చాలకు, భేషజాలాలకు కూడా తావు లేకుండా సమర్థవంతంగా నడిపించినటువంటి గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి తరపు నుంచి, యావత్ మాదిగ సమాజం తరపు నుంచి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media మిత్రులందరికీ కూడా MRPS జాతీయ కమిటీ పక్షాన్ని నుంచి మా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగ, జై పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న.